జై శ్రీమన్నారాయణ. మన యూట్యూబ్ ఛానల్ బంధువులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే విషయం, మొన్న ఒకళ్ళు ఫోన్ చేసి అడిగారు, అయ్యా మేము కాశీ వెళ్ళామండి, మాకు వారాహి అమ్మవారి దర్శనం లేదండి. వారాహి దర్శనం కాకపోతే కాశీయాత్ర పరిపూర్ణం కానట్టు కదా, అందులోనూ ఆ క్షేత్రం చాలా శక్తివంతమైనది కదా, మరి దర్శనం చేసుకోకుండా మేము తిరిగి రావచ్చా అని అడిగారు. వాళ్ళకి నేను చెప్పిన సమాధానం, అమ్మా కాశీయాత్ర వెళ్ళినప్పుడు మొట్టమొదట కాలభైరవ దర్శనం, ఆ తర్వాత దిగిన వెంటనే చేయవలసింది మొట్టమొదట గంగా స్నానం. అంటే కాశీని పవిత్ర భూమిగా చెప్తారు. దిగిన వెంటనే మొట్టమొదట వెళ్ళి గంగా స్నానం చేసి తదుపరి కాలభైరవ దర్శనం చేసుకుని ఆ తర్వాత విశ్వనాథుని దర్శించుకుని అన్నపూర్ణ విశాలాక్షి సమేతంగా శక్తిపీఠాలను దర్శించుకుంటే ఇంకా ఉపాలయాలు చాలా ఉన్నాయి. వాటిని దర్శించుకున్నా దర్శించుకోకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు తల్లి. కాకపోతే మనం అక్కడ దాకా వెళ్ళాం కాబట్టి మరలా వెళ్ళగలమో వెళ్ళలేమో అని అక్కడ ఉన్నటువంటి ఆలయాన్నింటినీ కూడా దర్శించుకుంటారమ్మా. కానీ వర్తమాన కాలంలో అంటే 2018 2019 వరకు కూడా నేను పలుమార్లు కాశీ వెళ్ళాం. అప్పుడు వారాహి అమ్మవారి దర్శనం చాలా సులభంగా అవుతూ ఉండేది. కానీ వర్తమాన కాలంలో చాలా సంక్లిష్టమైపోయింది అమ్మవారి దర్శనం. కాబట్టి అమ్మ మీరు అక్కడ దర్శనం చేసుకోకపోయినా ఏమీ కాదు, ఆలయ గోపుర శిఖరాన్ని చూసి నమస్కారం చేసుకోండి, చేసుకుని వచ్చేసేయండి అని చెప్పాను. ఏమండి, ఈ మధ్యకాలంలో మనకి బాగా ట్రెండ్ అవుతున్నటువంటి విషయం ఇది. ఇలా అంటున్నాను అన్యదా భావించకండి. బాగా ట్రెండ్ అవుతున్న విషయం ఈ యొక్క వారాహి అమ్మవారి ఆలయం కాశీలో అక్కడ దర్శించుకోవాలట, అక్కడ అమ్మవారి గర్భంలో ఉంటుందిట అని చెప్పని మేము 2018 వరకు కూడా, అంటే 2010లో మొట్టమొదటి వెళ్ళాను, 2018 వరకు కూడా పలుమార్లు కాశీ వెళ్ళాం. మా గురువు గారితో కూడా నేను కాశీయాత్ర చేశాను. ఆయనతో వెళ్ళినప్పుడు కూడా ఈ వారాహి అమ్మవారి ఆలయం చాలా ప్రశాంతంగా ఉండేది. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల దాకా దర్శనం ఇస్తారు వాళ్ళు. చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాం, చాలా మార్లు పలుమార్లు చేసుకున్నాం. చేసుకుని బయటికి వచ్చి అమ్మవారి తీర్థం తీసుకుని మండపంలో ముసలాయన కూర్చుని ఉంటారు. ఆయన దగ్గర తీర్థం తీసుకుని అర్చక స్వామి దగ్గర చక్కగా ఆయన దగ్గర మనం ప్రసాదం పెట్టేవారు, ప్రసాదం తీసుకుని నాలుగు మంచి వాక్యాలు కూడా ఆయన మాకు చెప్తూ ఉండేవారు. ఆయన దగ్గర విని ఆ సత్సంగత్వం చేసి మేము వచ్చేవాళ్ళం. ఏమండి, ఎన్నో విషయాలు ఆయన ద్వారా మేము తెలుసుకున్నాం. అటువంటిది ఇవాటి రోజున మనం ప్రస్తావించకూడదు, కానీ చాలా మంది ప్రవచనకర్తలు వారాహి అమ్మవారు అలా ఉంటుంది, వారాహి అమ్మవారి ఆలయం దర్శనం చేసుకుంటే ఇలా జరుగుతుంది, అసలు ఆలయం చూడకుండా వస్తే మీకు కాశీయాత్ర ఫలితం కలగదు, ఇలా రకరకాలుగా చెప్పి ఆ ఆలయానికి లేనిపోని ఇబ్బందులు తెచ్చిపెట్టారు. ఎందుకంటే 2023లో మేము కాశీయాత్ర చేసినప్పుడు వెళితే విపరీతమైనటువంటి జనం. నేను ఎప్పుడు కూడా అంత జనాన్ని చూడలేదు. చాలా విపరీతంగా ఉన్నారు. విశేషం ఏంటంటే అందరూ తెలుగు వాళ్ళే. మళ్ళీ ఏ తమిళవాడో, కన్నడవాడో, లేకపోతే హిందీ వాడో కాదు, అందరూ తెలుగు వాళ్ళే. అక్కడ పూలు అమ్మేవాళ్ళు, కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు మన తెలుగు వాళ్ళని విపరీతంగా తిడుతున్నారు. మన వాళ్ళేమో ఎన్ని జరుగుతున్నా సరే ఏమీ పట్టనట్టుగా అక్కడే నుంచుని వాళ్ళు ఎప్పుడు పిలుస్తారా, ఎప్పుడు లోపలికి వెళ్దామని చెప్పి ఎదురు చూస్తున్నారు, నొక్కేస్తున్నారు. ఆఖరికి ఎలా తయారైపోయారంటే అక్కడ అర్చక స్వామి ఆయన కూడా కమర్షియల్ అయిపోయారు. 300 రూపాయలు ఇస్తే కానీ అమ్మవారి దర్శనాన్ని చూపించట్లేదు. అమ్మవారి యొక్క ధ్రువమూర్తి భూగర్భంలో ఉంటుంది. ఆ ధ్రువమూర్తి చూడాలంటే 300 రూపాయలు ఇస్తే అమ్మవారిని చూపిస్తున్నారు. ఇలా ఎవరు తయారు చేశారు? మనం కదా, మనమేగా తయారు చేసాం. చెప్పారు ఎవరో ప్రవచనకర్తలు చెప్పారు, వెళ్ళండి, వెళితే మంచిదని చెప్పండి. ఇంకా పొలోమంటూ అందరం ఎన్నిసార్లు వెళ్తే ఎన్ని రోజులు ఉంటే అన్నిసార్లు, ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు, ఇదేనా ఆలోచించండి. అక్కడ ఆ తొక్కిసలాటలో ఆ నొక్కుడికి మా ఊపిరి అందలేదు మాకు. ఆ పరిస్థితుల్లో మేము కూడా రోజుకి ఒక్కసారి దర్శనం చేసుకుంటే 300 రూపాయలంటే 300 ఇచ్చి నేను దర్శనాన్ని తీసుకెళ్ళి, ఎందుకంటే నాతో వచ్చిన వాడు చూడలేదు, వాళ్ళు చూడడం కోసం వాళ్ళని తీసుకెళ్ళా. తర్వాత బయటకు వచ్చి ఒకటే చెప్పా. తర్వాత చాలాసార్లు వెళ్ళా. వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారు, ఏమన్నా అమ్మవారి దర్శనం తీసుకు, అమ్మ నేను తీసుకెళ్ళను, మీకు కావాలంటే మార్గం చెప్తా, మీరు వెళ్ళండి, నన్ను ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వాళ్ళు 300 ఇస్తే అమ్మవారి ధ్రువమూర్తిని చూపిస్తున్నారు, లేకపోతే పైన గర్భాలయంలో ఒక ఉత్సవమూర్తిని పెట్టి దర్శనం చేసుకోండి అంటున్నారు. ఇలా తయారైపోయాం. ఏమండి, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, వారాహి దర్శనం చేసుకుంటేనే పూర్తవుతుందా అనుకుంటే ఇందాక చెప్పా కదమ్మా మీకు, అమ్మ అలా ఏం లేదు తల్లి, వారాహి దర్శనం చేసుకోకపోయినా మనకే ఇబ్బంది లేదు. కాకపోతే వారాహి దర్శనం చేసుకోలేని వాళ్ళు అక్కడ ఆలయ శిఖరాన్ని నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుంటే అమ్మవారు అన్నీ చూస్తుందండి. మనం భ్రమలో బతుకుతూ ఉంటాం, ఆవిడ దర్శనం చేసుకుంటేనే మనం చూస్తుందేమో కాదు. కాశీక్షేత్రంలో అడుగు పెట్టామంటేనే అమ్మవారి దగ్గర మనం హాజరు వేయించుకున్నట్టే. కాలభైరవుడి దగ్గర ఎలా హాజరు వేయించుకుంటామో అలాగే అమ్మవారి దగ్గర కూడా మనం హాజరు వేయించుకున్నట్టేనండి. కాబట్టి వారాహి దర్శనం గురించి చెప్పని కాశీ వెళ్ళి అక్కడ ఇబ్బందులు కొని తెచ్చుకోకండి అమ్మా. కాశీ వెళ్ళిన తర్వాత అమ్మవారి దర్శనం కాకపోతే బయట నుంచి గోపురాన్ని దర్శనం చేసుకోండి. ఈ మధ్యన ఇంకోటి కూడా మొదలుపెట్టారు. కాకినాడ దగ్గర వారాహి శక్తి పీఠం అని చెప్పి పెట్టేశారు. అసలు శక్తిపీఠాలు ఏమిటి? అష్టాదశ శక్తిపీఠాలు అనుకుంటే అది కాకుండా ఉపపీఠాలు కొన్ని ఉన్నాయి. ఇది కాకుండా ఇవి మళ్ళీ కొత్తగా పుట్టుకొచ్చాయి మానవ నిర్మితమైనటువంటి శక్తిపీఠాలు. ఆ శక్తిపీఠం ఏమిటో జనం ఎక్కడి నుంచి అక్కడికి తండోపతండాలుగా వెళ్ళడం తెలుగు రాష్ట్రాల నుంచి. మళ్ళీ వాళ్ళేమో అమ్మవారి శక్తి ఎంత గొప్పది, అంత గొప్పది. అమ్మా, అమ్మవారు ఎక్కడైనా అమ్మవారే, తల్లి ఎక్కడైనా తల్లే, అంతే కదా. నీ ఇంట్లో ఉన్నా తల్లే, నువ్వు హాస్టల్కి వెళ్ళినా సరే నీ తల్లి నీకు తల్లే కదా, అంతేనా కదా? కాబట్టి అమ్మ ఎక్కడున్నా సరే ఆవిడ అమ్మవారే. వారాహి అమ్మవారు అంటే వారాహినే దర్శించుకోవాలి. దానికోసం కాకినాడ వెళ్ళాలా, కాశీ వెళ్ళాలా, ఇలాంటి.